ఈ దినం దేవుడు మనకిస్తున్న వాగ్దానం ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదో వచనం. భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడు చుండుట చూచి నీకు భయపడుదురు. నీవు దేవునికి భయపడితే సాతాను శక్తులు నీకు భయపడతాయి, లోకపు ప్రజలు నిన్ను చూసి భయపడతారు. నీవు దేవుడైన యెహోవా నామము చేత నీవు పిలువబడు చుండుట చూచి ప్రజలు నీకు భయపడతారట. ఈరోజు నీలో ఉన్న భయాన్ని తొలగించుకో. దేవుని పాదాల దగ్గరికి వచ్చి ఆయన పాదాల దగ్గర ఆయన స్తుతించు, ఆరాధించు, ప్రార్థించు. నీ సమస్త భయాలు, అయ్యా నాకు భయంగా ఉందని చెప్పి యాకోబు వలె నీ భయాలను ఆయన దగ్గర పెట్టు. యాకోబుని ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు నీ జీవితంలో కూడా సమస్త భయాలు తొలగించి నీ జీవితంలో కూడా కార్యాలు జరిగించేవాడుగా ఆయన ఉన్నాడు. విశ్వాసం ఉంచుతావా? నమ్మకం ఉంచుతావా? ఏ భయాలతో బాధపడుతున్నావు, చింతిస్తున్నావు, దుఃఖపడుతున్నావు? ప్రతి భయాన్ని విసిరికొట్టే మార్గం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు పాదాలు మాత్రమే. సిలువ చెంతకు వచ్చుట మాత్రమే మనకు పరిష్కారం. అటువంటి పరిష్కారం దేవుడు మీకు సంపూర్ణంగా మీ జీవితంలో, మీ కుటుంబాల్లో అనుగ్రహించి మిమ్మల్ని బలపరిచి ఆశీర్వదించి యొక్క వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చునుగాక.